వికారాబాద్ జిల్లా తాండూరులో విషాదం జరిగింది. భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాల కారణంతో భర్త భార్యను కొట్టాడు. భార్య తలకు బలమైన గాయం కావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ భార్య అనూష మృతి చెందింది. ప్రస్తుతం భర్త పరమేష్ కుమార్ పరారులో ఉన్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. 8 నెలల క్రితం అనూష, పరమేష్ ప్రేమ వివాహం చేసుకున్నారు. అనూష, పరమేష్ తల్లిదండ్రులకు తరచూ గొడవలు జరిగేవి. ఈ క్రమంలో అనూషపై భర్త పరమేష్ తో పాటు ఆయన తల్లిదండ్రులు దాడికి దిగారు. తీవ్ర గాయాలతో అనూష మృతి చెందింది. వికారాబాద్ జిల్లా తాండూరులో విషాదం జరిగింది. భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాల కారణంతో భర్త భార్యను కొట్టాడు. భార్య తలకు బలమైన గాయం కావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ భార్య అనూష మృతి చెందింది. ప్రస్తుతం భర్త పరమేష్ కుమార్ పరారీలో ఉన్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. 8 నెలల క్రితం అనూష, పరమేష్ ప్రేమ వివాహం చేసుకున్నారు. అనూష, పరమేష్ తల్లిదండ్రులకు తరచూ గొడవలు జరిగేవి. ఈ క్రమంలో అనూషపై భర్త పరమేష్ తో పాటు ఆయన తల్లిదండ్రులు దాడికి దిగారు. తీవ్ర గాయాలతో అనూష మృతి చెందింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
వికారాబాద్ జిల్లా తాండూరులోని యొక్క సాయిపూర్ లో ఒక దారుణం చోటు చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను బలంగా కొట్టడంతో తలకు తీవ్ర గాయాలయ్యి ఆమె ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చెందుతూ మృతి చెందింది. అయితే ప్రస్తుతము భర్త పరమేష్ మాత్రం పరారులో ఉన్నారు. అయితే ఈ యొక్క వరకట్న వేధింపుల నేపథ్యంలో తరచూ గొడవలు జరిగేవని చెప్పి కూడా అనుష తల్లి పోలీసులకు కూడా ఫిర్యాదు ఇచ్చింది. దీంతో కేసు కూడా నమోదు చేశారు. అయితే ప్రజెంట్ ఈ యొక్క హత్య చేసిన భర్త మాత్రము ప్రస్తుత పరారులో ఉన్నట్టుగా దీనికి సంబంధించిన పోలీసులు చెప్తున్నారు. వీరికి ఆ వివాహం జరిగి 8 నెలలు కావస్తుంది. అంతలోనే ఈ యొక్క అనుషను 20 సంవత్సరాల అనుషను కూడా ఆ గొడవ జరిగిన కారణంగా అతను బలంగా కొట్టడంతో తలకు తీవ్ర గాయాలయ్యి ఈ యొక్క చనిపోయినట్టుగా దీనికి సంబంధించి పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి కేసు సంబంధించి త్వరలో దీనిపైన కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి పర్మిషన్ కూడా అదుపులోకి తీసుకుంటామని చెప్పి మరోవైపు ఇటు పోలీసులు చెప్తున్న నేపథ్యంలో తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపట్టారు. ఎందుకంటే ఆ అత్త, మామ, భర్త ముగ్గురు కలిసి ఈ యొక్క హత్య చేశారనేది మాత్రం ప్రధానంగా ఇటు ఆ బాధితురాలు తల్లి ఇప్పటికే దీనికి సంబంధించి ఆ పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి మాత్రం కేసుకు సంబంధించి అన్ని కోణాల్లో దర్యాప్తు జరిపి ఆ న్యాయం చేస్తామని చెప్పి పోలీసులు హామీ ఇచ్చారు.
అలాగే పవన్, భర్త పరమేష్ తో పాటు వారి తల్లిదండ్రులు కూడా తనని హింసిస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ తల్లిదండ్రుల నుంచి ఎలాంటి సమాచారాన్ని రాబడుతున్నారు పోలీసులు?
ప్రస్తుతం మాత్రం కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామన్నారు. అయితే ఇందులో మాత్రము పరమేష్ తో పాటు అత్త మామలకు సంబంధించి కూడా వారి హస్తం ఉన్నట్లుగా ఆ మృతురాలు తల్లి ఇటు పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి చూస్తాము. కాబట్టి ఈ యొక్క స్టేట్మెంట్ రికార్డు ఆధారంగా ఇంకా ఎవరైనా వరకట్న వేధింపులకు సంబంధించి ఇంకా కుటుంబ సభ్యులు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాత్రం వారిపైన కూడా చర్యలు తీసుకుంటామనేది మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి వీరికి వరకట్న వేధింపులు ఆ వల్లనే దీనికి సంబంధించి వారి యొక్క హత్య చేశాడని చెప్పి ప్రధానంగా పోలీసులు భావిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి సీన్ ఆఫ్ అఫెన్స్ కూడా పోలీసులు తనిఖీ చేశారు. అసలు ఎలా గొడవ జరిగింది, ఎలా అతను తలపై తీవ్రంగా గాయపరిచాడు అనే దానిపైన కూడా పోలీసులు పూర్తిగా సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు.
పవన్ అక్కడ ప్రేమించి పెళ్లి చేసుకున్నానట్టుగా తెలుస్తుంది, కానీ జీవితాంతం కలిసి తోడుంటానని చెప్పిన భర్తే కాలయముడై మనం వీడియోలో చూడొచ్చు అసలు ఎంత దారుణంగా కొడుతున్నాడో తనని. సో అనూష చివరిగా వాళ్ళ తల్లిదండ్రులతో ఏమని చెప్పింది, వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారు?
అయితే తరచూ యొక్క గొడవలు జరుగుతున్న నేపథ్యంలో వరకట్న వేధింపులకు సంబంధించి తల్లిదండ్రులకు కూడా ఆమె పదే పదే ఫోన్ చేసిన ఆ యొక్క విషయాన్ని కూడా చెప్తున్న పరిస్థితి కూడా గమనిస్తున్నాము. ఎందుకంటే అదనంగా వరకట్నం తేవాలి అనేది మాత్రం ప్రధానంగా మొదటి నుంచి కూడా భార్యాభర్తలతో పాటు అత్తమామలు వేధిస్తున్నారని చెప్పి ప్రధానంగా ఇటు పోలీసులకు కూడా దీనికి సంబంధించి అనుష తల్లి ఆ ఫిర్యాదులో పేర్కొంది. అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, విజువల్స్ లో చాలా క్లియర్ గా ఎంత అతి దారుణంగా కొడుతున్నారు యొక్క విజువల్స్ లో మనం చాలా క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఎందుకంటే దీనిపైన చర్యలు తీసుకోవాలి, వీరు కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రధానంగా ఇటు కుటుంబ సభ్యులు కూడా కోరుతున్నారు.
Right, thank you Pawan.